Ma'am, coffee with milk and sugar.
Thank you. Coffee చాలా బాగుంది.
Thanks ma'am. మీరు ఓకే అంటే పవిత్ర ఇక్కడ కూడా ప్రాక్టీస్ చేయొచ్చు, పియానో ఉంది.
చల్లారిపోతుంది, తాగు.
You know ma'am, usually I prefer cold coffee. నాకు చల్లగా ఉంటే బాగుంటుంది.
చల్లారిపోయింది, ఇంకా తాగు.
యా, యాక్చువల్లీ మ్యామ్, కాఫీతో బిస్కెట్స్ చాలా బాగుంటాయి. ఉండండి, ఇప్పుడే తెస్తాను. Oh ma'am, no ma'am, ma'am please ma'am, no ma'am.
ఇంకా నాటకాలు ఆపి ఆ గ్లాసెస్ తీ.
Hi ma'am. Ma'am
Mister fake blind, meet fake gun.
ఏంటి మ్యామ్?
Oh my God.
Ma'am, I'm really sorry ma'am. ఈ మధ్య నా టైం అస్సలు బాగాలేదు. ఆ రోజు అనవసరంగా మీ ఇంటికి వచ్చాను. నేను వచ్చేసరికి లోపలంతా జరిగిన తర్వాత నన్ను ఎందుకు లోపల రమ్మన్నారు?
కళ్ళు కనపడు కదా అని పిలిచాను. పైగా ఎదుర్కొన్న డిసూజా మనల్ని గుడ్ల గూబలా చూస్తుంది. పాపం అనవసరంగా చంపేశాను. అసలు ఈ యాక్టింగ్ ఎందుకు చేస్తున్నావు?
అంటే అది మ్యామ్, కళ్ళు కనిపించకపోతే ఫోకస్ ఉంటుంది, మ్యూజిక్ మీద బాగా ప్రాక్టీస్ చేయొచ్చు అనుకున్నాను. It's just an experiment ma'am.
Experiment అనేది ల్యాబ్లో చేస్తే బాగుంటుంది, లైఫ్లో చేస్తే ఇదిగో ఇలాగే అవుతుంది. ఇంతకీ ఈ ఎక్స్పెరిమెంట్ గురించి ఇంకెవరికి తెలుసు?
God promise ma'am, ఎవరికి చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు.
నేను నమ్మను.
మీ కళ్ళున్న వాళ్ళతో ప్రాబ్లం ఇదేనండి. నన్ను సారీ మ్యామ్, నన్ను నమ్మండి మ్యామ్, నా వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు. స్టేషన్లో కూడా మీ ముందు స్టేట్మెంట్ ఇచ్చాను కదా, నేను గోవా వదిలి వెళ్ళిపోతాను. I will be gone, I will be gone ma'am.
కూర్చో. ఏ
సారీ మ్యామ్, అలవాట్లు.
ఈ విషయం గురించి పవిత్రకి ఏమైనా?
చెప్పలేదు మ్యామ్, చెప్పలేదు
ఓకే. మోహన్తో నా రిలేషన్షిప్ బాగుండేది. అదేంటి అన్యోన్య దాంపత్యం అంటారు చూడు, అలా. కానీ బాబీ నేను మంచి ఫ్రెండ్స్ అవ్వటం, you know. Mohan ఆ రోజు సర్ప్రైజ్ ప్లాన్ చేసి ఉండాల్సిందే కాదు. ఇప్పుడు ఎవరికైంది సర్ప్రైజ్?
మ్యామ్. బయట ప్రపంచానికి నాకు కళ్ళు కనపడమని తెలుసు. సో ప్లీజ్ మ్యామ్, నాకేం తెలియదు, నేనేం చూడలేదు. ప్లీజ్ మ్యామ్, మీరు రిలాక్స్ అవ్వండి. ఇదంతా క్లీన్ చేస్తాను. Give me 5 minutes. అందులో ఏం కలిపావు?
ఏమైంది?
ప్రసాదంలో ఏం కలిపావు?
అక్క అక్క, నా దగ్గర వీడియో చూస్తావా? జస్ట్ 100 రూపీస్ అంతే.
ఎవరా?
అక్క బ్రేకింగ్ న్యూస్ అక్క, డబ్బులు తర్వాత ఇవ్వు, ముందు వీడియో చూడు.
సరే ఇటు.
అక్క నా డబ్బులు.
అరుణ్, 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 అరుణ్.
ప్లీజ్ నన్ను తప్పుగా అనుకోకు. యాక్చువల్లీ మోహన్ చనిపోయాక నేను ఒక్కసారిగా ఒంటరి అయిపోయాను. అప్పుడే అరుణ్ నాకు తోడుగా ఉన్నాడు. తను చాలా యా
సెన్సిటివ్, చాలా emotional. Also he's very wild in bed. నీకు కూడా చెప్పే ఉంటాడుగా 14 years ఏజ్లో బాల్ తగిలి కళ్ళు పోయా అని.
అవును.
అతని కళ్ళు పోలేదు.
What? Arun blind కాదా?
కాదు, నాకు కూడా ఇప్పుడే తెలిసింది.
ఎలా?
కింద ఒక పిల్లోడున్నాడు కదా, వెళ్ళి వాడిని అడుగు. నన్నెందుకు అడుగుతున్నావు?
నీకు నా మీద చాలా కోపం ఉన్నట్టుంది. ఎనీవేస్ నేను బయలుదేరుతాను.
No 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 no, నువ్వుండు, నేనే వెళ్తాను. లేచాక వాడికి ఒక విషయం చెప్పు. పెడ్రోస్లో పియానో అమ్మేశారని, ఇంకెప్పుడు అక్కడికి రానక్కర్లేదని.
అక్క నా 100 రూపీస్, అక్క నా 100 రూపీస్, అక్క నా డబ్బులు.